నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. శ్రీశైలం మహాక్షేత్రంలో ఉగాది మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లు నంది వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. భ్రమరాంబాదేవిని మహాసరస్వతిగా అలంకరించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారి గ్రామోత్సవంలో భాగంగా కళాకారుల ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ.
ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
లూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియ.
తిరుపతిలోని శ్రీ కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన ముత్యాల పందిరి వాహనంపై స్వామివారిని కొలువుదీర్చి ఊరేగించారు. గజరాజులు ముందు కదులుతుండగా భక్తజన బృందాలు చెక్కభజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద.
రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులెంపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్య
తిరుపతిలోని శ్రీ కోదండరామస్వామికి స్నపన తిరుమంజనం జరిగింది. శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీ కోదండరామస్వామి వారి ఉత్సవాలకు శాస్త్రోక్తంగా స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంలతో అభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, వేద పండితులు, అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనేయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ముచ్చు సోమకుని మును జంపినయా మత్స్యమూర్తి మన పక్షమునుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. భూమి స్వర్గమును పొందుగా కొలిచిన వామనుండు మనవాడైయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
దశగ్రీవుమును దండించినయా దశరథ రాముని దయమనకుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
తిరుపతి శ్రీ కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన సింహవాహనంపై స్వామివారిని కొలువుదీర్చి ఊరేగించారు. భక్తులు స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవింద
గోవింద
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ
గోవింద గోవింద గోవింద
బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద.
కమల దళాక్ష కామిత ఫలద గోవింద పాప వినాశక గోవింద పాహి మురారే గోవింద శ్రీముద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద ధరణీ నాయక గోవింద దినకర తేజ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
సీతానాయక శ్రిత పరిపాలక దరిద్ర జన పోషక ధర్మ సంస్థాపక అనాథ రక్షక ఆపద్బాంధవ శరణాగత
గోవింద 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 గోవింద
కరుణాసాగర
గోవింద.
వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో అధ్యయనోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివార్లకు విశేష అర్చన నిర్వహించారు. అనంతరం దివ్య ప్రబంధ పారాయణం చేశారు. స్వామివారు గరుడ, సింహ, పల్లకి వాహనాల్లో ఊరేగుతూ భక్తులకు కనువిందు చేశారు. స్వామివార్లకు ద్రవిడ వేద పారాయణం, గ్రామోత్సవం నిర్వహించారు. వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. 7 శనివారాల వెంకటేశ్వర స్వామి వ్రతంతో కోరిన కోరికలు తీరుతాయనేది భక్తుల నమ్మకం. ఈ నేపథ్యంలో గోవిందా గోవిందా అంటూ భక్తులు స్వామిని దర్శించుకుని పరవశులయ్యారు. తెలుగు సంవత్సరాది ముగింపు, కొత్త సంవత్సరం ఆరంభం, ఉగాది సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు ఈ ఆలయానికి తరలివచ్చారు. సుమారు 50 నుంచి 60 వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారి దర్శనానికి 3 గంటల సమయం పట్టింది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి.
గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవిందా!
గోవింద.
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట.
అనకాపల్లి గవరపాలెంలో నూకాంబిక అమ్మవారి కొత్త అమావాస్య జాతర ఘనంగా ప్రారంభమైంది. నెల రోజుల పాటు జరిగే ఈ వేడుకను ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించింది. ప్రభుత్వం తరపున జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. జాతర సందర్భంగా ఏర్పాటు చేసిన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, నేలవేషాలు అందరినీ ఆకట్టుకున్నాయి. భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఉత్సవాల నేపథ్యంలో ఎన్టీఆర్ మైదానంలో భారీ ఏర్పాట్లు చేశారు.
తిరుపతి జిల్లా కనుమూరులో శ్రీ ముత్యాలమ్మ జాతర ఘనంగా జరుగుతోంది. ఉత్సవాల్లో భాగంగా భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు, మొక్కులు చెల్లించుకుంటున్నారు. తిరునాళ్లను పురస్కరించుకుని ఆలయాన్ని వివిధ రకాల పుష్పాలు, విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం చింతలూరులో శ్రీ నూకాంబిక అమ్మవారి జాతర మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు, మొక్కులు చెల్లించుకున్నారు.
కొడంగల్లోని శ్రీ వెంకటేశ్వర స్వామిని సీఎం రేవంత్ రెడ్డి దర్శించుకున్నారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారికి సీఎం ప్రత్యేక పూజలు చేశారు. తొలుత ఆలయానికి చేరుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆలయ అర్చకులు, అధికారులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ముఖ్యమంత్రి రేవంత్ స్వామివార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు. కొడంగల్లోని శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం స్వామివారిని శ్రీకృష్ణుడిగా అలంకరించి కల్పవృక్ష వాహనంపై ఊరేగించారు. మాడవీధుల్లో గోవిందనామం మార్మోగింది. సిద్దిపేట జిల్లా నాచారంగుట్టలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన రథంలో స్వామివారిని కొలువుదీర్చి నిర్వహించిన గ్రామోత్సవం నేత్రపర్వమైంది. శ్రీ లక్ష్మీ నరసింహ గోవింద నామాన్ని జపిస్తూ భక్తులు పులకితులయ్యారు. సాంస్కృతిక ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. ధర్మపురిలోని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో మహాలింగార్చన వైభవంగా జరిగింది. స్వామివారికి నమకం, చమకం, మన్య సూక్తం, లక్ష్మీ సూక్తం, పురుష సూక్తంతో లింగార్చన నిర్వహించారు. అనంతరం హారతి, మంత్రపుష్పం సమర్పించారు. భారీగా తరలివచ్చిన భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ.
ఊర్జిత దానవనాశ పర ఆజిత పాప వినాశ.
ధర్మపురిలోని శ్రీ సంతోషిమాత ఆలయంలో అమ్మవారికి మహిళా భక్తులు ఒడిబియ్యం సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు అమ్మవారికి విశేష పూజలు చేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారంలో మహిళలు ముందస్తు ఉగాది వేడుక ఘనంగా నిర్వహించారు. షడ్రుచులతో కూడిన ఉగాది పచ్చడిని తయారు చేసి పాటలు పాడి పూజలు చేశారు. ఉగాది పచ్చడితో పాటు భక్ష్యాలను స్వీకరించి సంబరాలు జరుపుకున్నారు. ఒకరికొకరు ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. సంగారెడ్డి జిల్లా జోగిపేటలోని వైక్రాంగిరిలో గిరి ప్రదక్షిణ ఘనంగా జరిగింది. అమావాస్య సందర్భంగా తెల్లవారుజామునే ఆలయానికి చేరుకున్న భక్తులు జోగినాథుని దర్శించుకున్నారు. అనంతరం ఓం నమ శివాయ నామాన్ని జపిస్తూ గిరి ప్రదక్షిణ చేశారు. ఈ సందర్భంగా వేద మంత్రోచ్చారణల నడుమ ఆలయ ప్రాంగణంలో హోమం నిర్వహించారు. వికారాబాద్ జిల్లా బండవెల్కిచెర్లలో శ్రీ రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా నిర్వహించిన అగ్నిగుండ వేడుకలో అనేక మంది భక్తులు పాల్గొన్నారు. భక్తులు భారీగా తరలి రావడంతో ఆలయ ప్రాంగణం కిక్కిరిసిపోయింది. సాంస్కృతిక ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. భక్త సిరియాల నాటకం, భజన, సంకీర్తనలు అలరించాయి. సంగారెడ్డి జిల్లా రాయికోడ్ మండలం ఇందూర్లో శ్రీ నల్లపోచమ్మ తల్లి బోనాల వేడుక ఘనంగా జరిగింది. తొలుత అమ్మవారికి అర్చకులు అభిషేకం, ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు నైవేద్యాలు, ఒడిబియ్యం సమర్పించారు. డప్పు చప్పుళ్లు, శివసత్తుల పూనకాల నడుమ గ్రామ వీధుల్లో నిర్వహించిన ఊరేగింపు కన్నుల పండువగా కొనసాగింది.
అరరే బంగారు తల్లి బత్తి బచ్చమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిన్నయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల పేటల గానాలు.
హరిహర క్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఉగాదితో పాటు శ్రీరామ నవరాత్రి మహోత్సవాలకు సన్నద్ధమైంది. ఆదివారం ప్రారంభమయ్యే ఈ ఉత్సవాలకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఏప్రిల్ 6వ తేదీ వరకు ఈ ఉత్సవాలు కొనసాగుతాయి. చివరి రోజున శ్రీ సీతారాముల కళ్యాణం ఉంటుంది. దాదాపు 2 లక్షల మంది భక్తులు ఈ వేడుకలకు వచ్చే అవకాశం ఉందని కార్యనిర్వహణ అధికారి వినోద్ రెడ్డి తెలిపారు.
శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడ నందు శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణోత్సవములు ఉగాది పర్వదినముతో మొదలై 6వ తారీఖు శ్రీరామచంద్ర స్వామి వారి కళ్యాణోత్సవంతో ముగుస్తాయి. ఈ సందర్భంగా వచ్చే భక్తుల కోసం అని చెప్పి దాదాపుగా 50,000 మంది భక్తులు ఈ యొక్క ఉత్సవ 6వ తారీఖు జరిగే కళ్యాణోత్సవంలో పాల్గొంటారని చెప్పి అంచనా వేస్తున్నాము. దానికి తగ్గట్లుగానే అన్నదాన వితరణ, క్యూ లైన్ ఫెసిలిటీ, వచ్చే భక్తులు కళ్యాణోత్సవంను చూడడానికి కోసం అని చెప్పి LED screens కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.